ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రూపాయలు మూడు వందల కోట్లే ఉద్యోగుల బిల్లుల చెల్లింపులపై సర్కార్ సీలింగ్. నెలకు కనిష్టంగా వెయ్యి కోట్లు అవసరం, కానీ అన్ని బిల్లులు కలిపి మూడు వందల కోట్లు మించొద్దని ఆర్థిక శాఖకు ప్రభుత్వం ఆదేశాలు. సంక్షేమ పథకాలకే నిధులు మళ్లించాలని స్పష్టం. నిధులు సమకూరాక బిల్లులు చెల్లింపు. తమ బిల్లులు ఎప్పుడు చెల్లిస్తారంటూ నెలల తరబడి కల్లుకాయలు కాచేలా ఎదురుచూస్తున్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం పిడిలాంటి వార్త చెప్పింది. పెండింగ్ బిల్స్ను ఇప్పట్లో చెల్లించలేమని తేల్చేసింది. ఉద్యోగులు పదవీ విరమణ చేసిన వారి బిల్లులపై సీలింగ్ విధించింది. ఒక నెలలో చెల్లించే బిల్లుల మొత్తం దాదాపు మూడు వందల కోట్లకు మించరాదని ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. అందుకు సంబంధించి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అంతకు మించి ఒక్క పైసా చెల్లించిన ఆర్థిక శాఖపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. నిజానికి ఉద్యోగుల బిల్లులు చెల్లింపులకు నెలకు కనిష్టంగా వెయ్యి కోట్లు అవసరమవుతాయి. అంత మొత్తం చెల్లించలేక సీలింగ్ విధిస్తూ కఠిన నిర్ణయం తీసుకుంది. ఇప్పటికైతే ఇదే విధానాన్ని పాటించాలని ఆదేశించింది. నెలకు మూడు వందల కోట్లు పోను ఖజానాలో మిగిలిన సొమ్మును సంక్షేమ పథకాలకు మళ్లించాలని నిర్దేశించింది. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రతిష్టాత్మక పథకాలకు పెద్ద ఎత్తున నిధులు కావాల్సి వస్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్ల పథకాలకు నిధులు సర్దాల్సి వస్తుంది. ఇప్పటికీ అమల్లో ఉన్నటువంటి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ఐదు వందలకే సబ్సిడీ సిలిండర్, పేదలకు రెండు వందల యూనిట్లలోపు ఉచిత విద్యుత్తు వంటి పథకాలకు ప్రతి నెల నిధులను విడుదల చేయకపోవడం తప్పడం లేదు. రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేల ఆర్థిక సాయం, వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు పెంచుతామన్నటువంటి సామాజిక పింఛన్స్ పథకాలను ప్రారంభించాల్సి ఉంది. సో వీటి అమలుకు నిధుల కొరత ఏర్పడుతుంది. ఇలాంటి ఆర్థిక ఒడిదుడుకుల మధ్య ప్రభుత్వం ఉద్యోగుల బిల్లులు చెల్లింపుపై మూడు వందల కోట్ల సీలింగ్ పెట్టి మిగిలిన నిధులను సంక్షేమ పథకాలు మళ్లించాలని నిర్ణయించింది.